టెండర్లు వేయండి ప్లీజ్, ఫోన్లు చేసి పిలుస్తున్న ఎక్సైజ్ అధికారులు. ఫీజు మూడు లక్షలకు పెంచడంతో ముందుకు రాని నిర్వాహకులు, టెండర్లు వేసేందుకు ఆసక్తి చూపని వ్యాపారులు. కొమరంభీం జిల్లాలో విచిత్ర పరిస్థితి. ఇక తెలంగాణలో మద్యం టెండర్లు కిక్కివ్వడం లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి ప్రధాన ఆదాయం వచ్చే మద్యం టెండర్ల ప్రక్రియ చేపట్టి పదిహేను రోజులు కావస్తున్న ఎక్సైజ్ అధికారులు అనుకున్న స్థాయిలో టెండర్లు రావడం లేదు. మామూలుగానే రాష్ట్రంలో మద్యం అమ్మకాలు విపరీతంగా ఉంటాయి. పండుగలు, శుభకార్యాల పేరిట ఇక్కడి ప్రజలు లిక్కర్ కోసం బాగానే డబ్బు ఖర్చు చేస్తారు. తద్వారా మద్యం వ్యాపారులకు కాసుల వర్షం కురుస్తుంది. కానీ కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో మద్యం టెండర్లు వేసేందుకు ఎవరు ముందుకు రావడం లేదు. దీంతో అధికారులు అయోమయానికి గురవుతున్నారు. తక్కువ సమయంలో లాభాలు అందించే ఈ వ్యాపారాన్ని చేయాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. కానీ ఈసారి ఎవరూ అంతగా ఆసక్తి చూపడం లేనట్లు కనిపిస్తుంది. జిల్లాలోని రెండు అసెంబ్లీ సెగ్మెంట్లలో పదహారు చొప్పున ముప్పై రెండు మద్యం షాపులు ఉండగా శుక్రవారం సాయంత్రం వరకు కేవలం నలభై తొమ్మిది దరఖాస్తులే వచ్చాయి. ఇందులో అధికంగా ఆసిఫాబాద్ సెగ్మెంట్లోని పదహారు వైన్ షాపులకు నలభై వరకు రాగా మిగతా కాగజ్ నగర్ సెగ్మెంట్లోని పదహారు వైన్ షాపులకు తొమ్మిది వరకు దరఖాస్తులు వచ్చాయి. మరోవైపు వైన్ షాపుల కోసం టెండర్లు వేసేందుకు ఆసక్తి చూపకపోవడంతో పాత వైన్స్ నిర్వాహకులకు ఎక్సైజ్ అధికారులు ఫోన్ చేసి మరీ టెండర్లు వేయాలని పిలుస్తున్నారని సమాచారం. ఇక టెండర్ల ఫీజుతో టెండర్ల ఫీజు పెంపుతో వెనుకడుగు. ఈసారి మద్యం షాపుల టెండర్ ఫీజులను పెంచడంతో చాలామంది టెండర్లు వేయడానికి వెనుకడుగు వేసినట్లు కొందరు వ్యాపారులు చెప్తున్నారు. రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై ఐదులో టెండర్ ఫీజు రెండు లక్షలు ఉండగా ఈసారి ఏకంగా మూడు లక్షలకు పెంచడంతో టెండర్లు వేయడానికి వ్యాపారులు ఆలోచిస్తున్నారు. మద్యం షాపులకు ఫుల్ డిమాండ్ ఉన్న శుక్రవారం వరకు నలభై తొమ్మిది దరఖాస్తులే వచ్చాయి. మరో ఎనిమిది రోజులు గడువు ఉండగా భారీ టెండర్లు వచ్చే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ఇంకా మరికొందరు సిండికేట్గా మారి టెండర్లు వేసేందుకు సిద్ధమవుతున్నారు. పది నుంచి ఇరవై మంది వరకు ఒక్కో గ్రూపుగా ఏర్పడి సభ్యులు వారి వారి ఆర్థిక స్తోమతను బట్టి యాభై వేల నుంచి లక్ష రూపాయలు రెండు లక్షల వరకు పోగు చేసి టెండర్ల కోసం డీడీలు తీసుకున్నారు. ఇందుకోసం కొందరు గ్రూప్ సభ్యులతో ఒప్పంద పత్రాలు రాసి ఎలాంటి విభేదాలు రాకుండా ముందస్తుగా సంతకాలు తీసుకుంటున్నారు. ఇక డిమాండ్ ఎక్కువగా ఉన్న షాపులపై ఫోకస్ చేసినట్లు తెలుస్తుంది. సో ముఖ్యంగా ఏంటంటే మన తెలంగాణలో ఈ లిక్కర్ షాపులకు, మద్యం షాపులకి ఎంతవరకు డిమాండ్ ఉంటుంది అనేది కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన దగ్గర మందుబాబులు ఎక్కువ. అకేషన్ ఏదైనా కూడా మనకు ముందు చుక్క ముక్క కావాలనేటువంటిది అయితే తెలంగాణలో చాలా వరకు ఉంటుందన్నమాట. సో అయినప్పటికీ కూడా ఏంటంటే మద్యం టెండర్లకి రెండు లక్షలు ఉన్నటువంటి ఫీజును మూడు లక్షలు పెంచారు. సో ఒక లక్ష పెంచిన తర్వాత ఏంటంటే ఈ టెండర్లు ఎవరు కూడా ముందుకు రావట్లేదు. ఈ టెండర్లు వేయడానికి ఎవరు కూడా ముందుకు రావట్లేదు అన్నమాట. సో కేవలం ఒక చూసుకున్నట్టయితే లక్ష రూపాయలు పెంచడం వల్ల జరిగినటువంటి శుక్రవారం రోజు పెడితే నలభై తొమ్మిది దరఖాస్తులు మాత్రమే వచ్చాయి. దీనికి పదిహేను రోజులు అయింది. ఇంకొక ఎనిమిది రోజులు మాత్రమే గడువు ఉందన్నమాట. సో ఇదే తరహాలో మనం రేవంత్ రెడ్డి యొక్క జిల్లాలో చూసుకున్నట్టయితే ఇక్కడ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఎనిమిది వేల నూట ఇరవై ఎనిమిది టెండర్లు దాఖలు అవ్వగా ఈసారి కేవలం రెండు వందల డెబ్బై ఎనిమిది మాత్రమే వచ్చాయంట. సో ఇది ఆల్మోస్ట్ ఎంతవరకు పడిపోయిందని మీరు చూసుకోవచ్చు. రెండు వేల నూట ఇరవై ఎనిమిది అనేది ఎక్కడుంది, అలాగే రెండు వేల డెబ్బై ఎనిమిది ఎక్కడుంది. అండ్ ఇంకా దీని గురించి ఈ ట్రోల్స్ అన్నీ కూడా ఎట్లా చేస్తున్నారంటే అన్నిటికీ రేట్లు పెంచేసి అట్లాగే బిజినెస్ కూడా అన్నీ పడిపోయినాయి, ఇప్పుడు వచ్చి మీరు టెండర్లు వేయమంటే ఎట్లా వేస్తారని చెప్పి కూడా అంటున్నారు. ఒకసారి మనం అది కూడా చూసుకున్నట్టయితే రియల్ ఎస్టేట్ను పడుకోబెట్టి అన్ని బిజినెస్లు పడుకున్నాయి, ఇక వైన్స్ టెండర్లు వేయమంటే ఎవరు వేస్తారని చెప్పి వీళ్ళు ఇక్కడ సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. సో మొత్తంగా అయితే ఈ టెండర్లు వేయడానికి వీళ్ళు ఎవరైతే కూడా చాలా వరకు కూడా ముందుకు రావట్లేదు. కాకపోతే ఏంటంటే ఒక పది ఇరవై మంది గ్రూపులుగా ఏర్పడి ఒక్కొక్కరు యాభై లక్ష రెండు లక్షలుగా అట్లా చేర్చి డీడీలు అయితే తీసుకున్నారు. సో ఇంకా ఎనిమిది రోజుల గడువు ఉంది, మరి చూద్దాం ఎనిమిది రోజుల్లో ఎన్ని దరఖాస్తులు వస్తాయనేది కూడా చూద్దాం.